అంటే ఇక్కడ చూడండి, తెలుగు డైరెక్టర్లు తమిళ హీరోలతో తీస్తే మ్యాక్సిమం 90% సక్సెస్ రేట్ ఉంది, 10% ఫెయిల్యూర్ ఉంది. అదే తమిళ డైరెక్టర్లు మన తెలుగు హీరోలతో తీస్తే 90% ఫెయిల్యూర్ ఉంది, 10% సక్సెస్ ఉంది. ఈ సెంటిమెంట్ మళ్ళీ ఇప్పుడు అట్లీ గారు అండ్ మన అల్లు అర్జున్ గారు తీయ మూవీకి భారీ హైప్ ఇస్తున్నారు. ఇది కూడా అదే జోనర్లో వస్తుందని అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ అదే రిపీట్ అవుతుందా, లేదంటే ఆ రికార్డ్ని మన అల్లు అర్జున్ గారు బ్రేక్ చేస్తారా? హాయ్, నమస్తే అందరికీ. సో అట్లీ గారు అండ్ అల్లు అర్జున్ గారు తీయబోయే మూవీ భారీ ఎక్స్పెక్టేషన్తో పాటు ఇండియన్ సినిమాలో ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అని ఆల్రెడీ మన అందరికీ అన్ని వీడియోలు చూసాము. ఇదంతా ఒక ఎత్తు అయితే సినిమా ఇండస్ట్రీలో కొన్ని సెంటిమెంట్లు నడుస్తుంటాయి. తమిళ ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్లు మన తెలుగు హీరోలకు తీసిన సినిమాలు మ్యాక్సిమం అప్పట్లో ఖుషి మూవీ తప్ప మిగతా తర్వాత కొన్ని ఉండొచ్చు, నాకు తెలియదు. నాకు తెలిసి ఖుషి బాగా హిట్ అయింది. అదే సూర్య గారు మన పవన్ కళ్యాణ్తో తీసిన కుమ్మరం పులి సినిమా కూడా డిజాస్టర్ అయింది. సో దాని తర్వాత మురుగదాస్ గారు మన తెలుగు హీరోతోని మహేష్ బాబు గారితోని వచ్చిన స్పైడర్ మూవీ అప్పుడు చాలా వైరల్ అయింది. ఆ సినిమా చాలా బాగుంటుందని. బట్ మహేష్ బాబు గారి కెరీర్లో బెస్ట్ డిజాస్టర్ కూడా అదొక చిత్రం నిలిచింది. దాని తర్వాత మన చైతన్య గారు కస్టడీ అని ఒక తమిళ డైరెక్టర్తో మూవీ తీశారు. సో ఆ మూవీ కూడా అనుకున్నంత ఆడలేదు. అండ్ అది వచ్చిందని నాగ చైతన్యకి ఒక కస్టడీ మూవీ ఉందని కూడా ఎవరికి తెలియదు. సో అది కూడా డిజాస్టర్ అయింది. దాని తర్వాత రామ్తోని తీసిన మూవీ అది కూడా మ్యాక్సిమం ఒక వారం రోజుల్లోనే మటాష్, అది కూడా ఆడలేదు. సో ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న సినిమా రామ్ గారికి దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ చాలా బాగా వర్కౌట్ అయింది, కానీ సాంగ్స్ అన్నీ మంచి ట్రెండింగ్లోకి వచ్చింది. కానీ సినిమా మాత్రం అది కూడా వర్కౌట్ కాలేదు, అది కూడా డిజాస్టర్గా మిగిలింది. దాని తర్వాత మన బాలయ్యతో తీసిన రూలర్ మూవీ కూడా అది కూడా డిజాస్టర్ అయింది. సో బాలకృష్ణతోనే ఒక తమిళ డైరెక్టర్ డిజాస్టర్గానే నిలిచింది. సో రీసెంట్గా మన శంకర్ గారు కూడా ఎన్నో బ్లాక్ బాస్టర్ మూవీ డైరెక్టరు, అలాంటిది శంకర్ గారు కూడా మన రామ్ చరణ్ అన్నకి గేమ్ చేంజర్ ద్వారా పెద్ద డిజాస్టర్ మూవీ ఇచ్చాడు. తమిళ డైరెక్టర్లు మన తెలుగు హీరోతోని తీస్తున్న మూవీ మ్యాక్సిమం 90% అయితే ఫెయిల్యూర్సే ఉన్నాయి, సక్సెస్ అనేది 10% ఉంది. అలాంటి డైరెక్టర్ అంటే ఇప్పుడు ఏ డైరెక్టర్ అన్నా, ఏ ఇండస్ట్రీ కానీ, ఏ హీరో అయినా, ఒక డైరెక్టర్ కానీ నేను ఫ్లాప్ తీయాలి, నా కెరియర్ పడిపోవాలని ఎవ్వరు తీయరు. అటు హీరో కానీ అటు డైరెక్టర్ కానీ ఎవరైనా ఆర్టిస్ట్ కానీ ఇది ఫ్లాప్ అయిపోవాలని ఎవరు తీయరు. బట్ అది స్టోరీ వాళ్ళు ఎంచుకున్న ఎగ్జైట్మెంట్ ఏదో ఒక ఎగ్జైట్మెంట్ అయి ఉంటారు. బట్ దాన్ని తీయడంలో కానీ డైరెక్టరు అంటే ఆ స్టోరీని వాళ్ళు ఎలా తీయాలో అది తీయకపోవడం వల్ల జనాలకు అట్రాక్ట్ కాకపోవడం ఒక రీజన్ అయితే, స్టోరీ చెప్పినప్పుడు ఒక రకం ఉంటుంది, తీసిన తర్వాత ఒక రకం ఉంటుంది. దానివల్ల డిజాస్టర్ అయినాయి సినిమాలు కూడా ఉన్నాయి. బట్ ఈ కాంబినేషన్ చూస్తుంటే తమిళ డైరెక్టర్లు అండ్ మన తెలుగు హీరోలు, సో మ్యాక్సిమం 90% అయితే ఫెయిల్యూరే ఉంది. అలాగే తెలుగు డైరెక్టర్లు తమిళ వాళ్ళకు మంచి హిట్ ఇచ్చారు. మళ్ళీ ధనుష్ గారికి మొన్న సార్ మూవీ కావచ్చు, దాని తర్వాత లక్కీ భాస్కర్ మూవీ కావచ్చు, మళ్ళీ ఈరోజు కుబేరా మూవీ కావచ్చు. తమిళ వాళ్ళతో తీసిన, విజయ్తో తీసిన వారసుడు మంచి హిట్ అయింది, మంచి కలెక్షన్ కలెక్ట్ చేసింది. వంశీ పైడిపల్లి గారు మన తెలుగు డైరెక్టరు, తమిళ్లో మన విజయ్తో తీసిన మూవీ వారసుడు, అది కూడా బ్లాక్ బస్టర్ అయింది. అదే మన కార్తిక్తోని ఊపిరి మూవీ, నాగార్జున గారు అండ్ మన కార్తిక్ గారు కలిసి నటించిన ఊపిరి మూవీ కూడా హిట్ అయింది. సో మల్టీ స్టార్ కాబట్టి అది కూడా హిట్ అయింది. సో మ్యాక్సిమం మన తెలుగు డైరెక్టర్లే వాళ్ళకి హిట్ ఇచ్చారు, తమిళ డైరెక్టర్లు మనకు ఎక్కువ ఫ్లాపులు ఇచ్చారు. తెలుగు డైరెక్టర్లు తమిళ హీరోలతో తీస్తే మ్యాక్సిమం 90% సక్సెస్ రేట్ ఉంది, 10% ఫెయిల్యూర్ ఉంది. అదే తమిళ డైరెక్టర్లు మన తెలుగు హీరోలతో తీస్తే 90% ఫెయిల్యూర్ ఉంది, 10% సక్సెస్ ఉంది. సో ఇదే ఫార్ములా, అంటే సెంటిమెంట్ నడుస్తుంది అంటారు కదా, సో ఇదే ఫార్ములా మన అల్లు అర్జున్ గారికి అట్లీ గారు తీయబోయే మూవీ కూడా సెంటిమెంట్, సో ఇది కూడా ఫ్లాప్ అవుతుంది. ఎంతో అంటే అందరు మాట్లాడుకోవట్లేదు, కొందరు. ఇది కూడా ఈ సెంటిమెంట్ మ్యాక్సిమం ఇదే రిపీట్ అయితే ఖచ్చితంగా అట్లీ గారి మూవీ కూడా హైప్ ఇచ్చి ఇది కూడా డిజాస్టర్ అవుతుందని కొందరు మాట్లాడుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఏ సినిమా అయినా, ఒక తమిళ డైరెక్టర్ అయినా, మలయాళం డైరెక్టర్ అయినా, హిందీ డైరెక్టర్ అయినా, ఒక సినిమా ఒక ప్రాజెక్ట్ తీసినప్పుడు ఇది అట్టర్ ఫ్లాప్ అవ్వాలని ఎవరు అనుకోరు. బట్ వాళ్ళు చెప్పిన స్టోరీని తీయకపోవడం వల్లను, సిచ్యువేషన్ టైంకి రాకపోయిన సినిమాలు కానీ, ఇప్పుడు ఎంత ఎగ్జాంపుల్ ఎందుకు, కలేజా మూవీ ఉంది, అది వచ్చినప్పుడు అట్టర్ ఫ్లాప్ చేశారు. దాని తర్వాత టీవీలలో కొన్ని రిలీజింగ్ టైం కావచ్చు, ఆ సిచ్యువేషన్ కావచ్చు, దానివల్ల కూడా ఫెయిల్ అవుతాయి. బట్ ఈ సెంటిమెంట్ మళ్ళీ ఇప్పుడు అట్లీ గారు అండ్ మన అల్లు అర్జున్ గారు తీయ మూవీకి భారీ హైప్ ఇస్తున్నారు. ఇది కూడా అదే జోనర్లో వస్తుందని అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ అదే రిపీట్ అవుతుందా, లేదంటే ఆ రికార్డ్ని మన అల్లు అర్జున్ గారు బ్రేక్ చేస్తారా? సో ఇది టాపిక్. సో ఈ వీడియో పట్ల మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.